Welcome to my channel. Please subscribe.
500 ఏళ్ల తర్వాత నవపంచం యోగం. ఈ రాసుల వారికి అదృష్టం. 500 సంవత్సరాల తర్వాత యువరాజు బుద్ధుడి మధ్య గ్రహాలు కనిపిస్తాయి. దీనివల్ల నవపంచం యోగం ఏర్పడనుంది. ఈ యోగం పలు రాశులపై సానుకూల ప్రభావం చూపుతుందని తెలిపారు. గ్రహాల రాశిచక్రాల మార్పు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. జ్యోతిష్యుల ప్రకారం గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో తమ రాశిని మార్చుకుంటాయి మరియు గ్రహాలు మన మానవ జీవితంతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటాయి. అందువల్ల గ్రహాలు తమ రాశిని మార్చినప్పుడల్లా అది మానవ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అదే సమయంలో గ్రహాలు రాశిచక్రాలను మార్చినప్పుడు లేదా రెండు గ్రహాల కలయిక ఉన్నప్పుడు ఒక శుభయోగం కూడా ఏర్పడుతుంది. ఈ శుభయోగం వల్ల 12 మంది జాతకులు ప్రభావితమవుతారు. ఇది కొందరిపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది మరియు ఇతరులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. బుధుడు మరియు బృహస్పతి కలయిక నవ పంచమ యోగాన్ని సృష్టించబోతోంది. దీనివల్ల ఏ రాశులు సానుకూలంగా ప్రభావితం అవుతాయో తెలుసుకుందాం. 500 సంవత్సరాల తర్వాత గ్రహాల యువరాజు బుధుడు మరియు దేవతల గురువు బృహస్పతి కలయిక మేషరాశిలో నవ పంచమ యోగాన్ని సృష్టించబోతోంది. యోగులందరిలో నవపంచం యోగం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నవపంచం యోగా కూడా రాశిచక్రంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది మరియు దాని మూసివేసిన అదృష్టం తెరవబడుతుంది. బుధుడు మరియు గురుగ్రహాల కలయికతో ఏర్పడిన నామ పంచమ యోగం వల్ల మూడు రాశులు ప్రభావితం కానున్నాయి. వీటిలో మిథునం, కన్య మరియు ధనుస్సు ఉన్నాయి. మిథునం నవపంచం యోగ ప్రభావం మిథునంపై సానుకూలంగా ఉండబోతోంది. రియల్ ఎస్టేట్ లేదా వాహనం కొనుగోలు చేయాలనుకునే వారికి సమయం ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. లేదా మీరు రియల్ ఎస్టేట్లో కూడా డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు శుభ ఫలితాలను పొందుతారు. అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు కెరీర్, బిజినెస్ కూడా పెరగడంతో పాటు కుటుంబ సంబంధాలు బలపడతాయి. కన్యా రాశి వారికి నాగ పంచమి యోగం శుభప్రదం కానుంది. కన్యా రాశి వారి అదృష్టం మారనుంది మరియు అదృష్టం వారి వైపు ఉండటం వలన వారు ప్రతి పనిలో విజయం పొందుతారు. ఉద్యోగస్తులకు పని వల్ల ఆఫీసులో ప్రతిష్ట పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితం బాగుంటుంది. కుటుంబ వివాదం ముగియబోతోంది. ధనుస్సు నవపంచం యోగం వల్ల ధనుస్సు రాశి వారికి సానుకూల ప్రభావం ఉంటుంది. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి ఉంటుంది. అవివాహితులకు వివాహ అవకాశాలు ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెడితే దానిలో ఎక్కువ లాభం ఉంటుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.